ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ abhi janu. Today మన వ్లాగ్ వచ్చేసి కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు చూపిద్దాం. కాకరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. వీటన్నిటిని ఇప్పుడు మనం వాటర్లో వేసుకుని కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీరుకోవాలి. కాకరకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. టమాటాలను కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెసిపీకి కావాల్సిన ఉల్లిపాయలు, కాకరకాయలు, టమాటాలు అన్నిటిని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటికి చింతపండు కూడా కావాల్సి వస్తుంది. ఈ పులుసుకి చింతపండుని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని మనం వాటర్లో వేసుకుని నానబెట్టుకుందాం. చింతపండుని గిన్నెలో వేసుకుని వాటర్ వేసి నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద ఇలా బాండి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు వేసు మెంతులు చేదు, కాకరకాయ పులుసు చేదు. మెంతులు వేసుకుంటున్నారేంటని మీ డౌట్ వస్తుంది. మెంతులు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, చేదుగా ఏముండదు. మెంతులు ఇలాగా కొంచెం వేగే వరకు ఉంచుదాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్లోకి ఒక స్పూను ఉప్పు కళ్ళు కూడా వేసుకుందాం. అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాక కాకరకాయలు వేసేసుకుందాం. ఎందుకంటే కాకరకాయ ఉల్లిపాయ ముక్కలతో పాటు వేపుకుంటే చేదు ఉండదు. పిల్లలు కూడా చేదు లేకపోతే బాగా ఇష్టంగా తింటారు కదా, లేకపోతే చేదు అని చెప్పేసి తినడం మానేస్తారు. రెండు కలిపేసి వేపేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఈ లోపల మనం చింతపండు గుజ్జుని తీసుకుందాం. వాటర్ వేసుకుని ఇలా చింతపండుని ఒకసారి స్మాష్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని ఇలా వేరు చేసుకుందాం. అంటే ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసుని కూడా వేసేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, పులుసులోకి ఎప్పుడు కూడా చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం ముక్కను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా సన్నని మంట పైన ఉడకనిద్దాం. మూతను పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ పులుసు మరిగాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పులుసు చూడండి ఇలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా కర్రీస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో పంపించండి. Thank you friends, bye.